ఏర్పాటు చేశారు. రైతులకు, రైతు సహోదరులకు ఉపయోగపడే కార్యక్రమాన్ని వాళ్ళు మీ అందరి ముందు తీసుకొస్తున్నారు. అందుకే చెప్తా ఉన్నాను, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Thank you, thank you, thank you.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ.
Venkatagiri మా అన్నగారు వచ్చేస్తారు. Okay, ready. తర్వాతి గడ వచ్చేసింది. మరి ఈ కాడికి యజమానికి సన్మానించడానికి
స్మాల్ కొద్దిగా.
మరి గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన్సూర్ బాషా గారు, మన్సూర్ గారు సన్మానించవలసిందిగా.
ఓకే ఓకే రాంబాబు గారు, ఓకే ఓకే
మన్సూర్ సార్ మీరు రావాలి, రండి సార్. మరి వీరిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సార్ మన్సూర్ గారు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ నాయకులు ఎస్బి మన్సూర్ గారు స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం అంటూ ఉన్నాం ఈనాటి కార్యక్రమంలో.
వైఎస్ఆర్సీపీ ఎలక్ట్రీషియన్ కొద్దిగా
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు,
ఎలక్ట్రీషియన్ నిద్రపోతున్నావా?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయ్యా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కార్యనిర్వాహక పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక్కసారి చెప్తా ఉన్నాం. మన్సూర్ గారు thank you, thank you, thank you very much. హ్యాపీగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మరి గౌరవ మన్సూర్ గారికి మరొకసారి స్వాగతం. దాతగా, ప్రదాతగా, మరి పార్టీలతో సంబంధం లేకుండా అన్నగారు ఒక గోనెగండ్ల వాసిగా, గోనెగండ్ల ముద్దు బిడ్డగా ఈరోజు అన్నగారు సహకరిస్తున్నారు, ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఆ విషయంలో ధన్యవాదాలు, thank you. మరి వారు అన్నగారు మీ పేరు శివకోటేశ్వరరావు గారిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక్కసారి గట్టిగా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియచేయాలి శివకోటేశ్వరరావు గారు.
రెండు జతలతో వచ్చారు. నిన్న ఫోర్త్ ప్లేస్ లో ఉన్నారు వీళ్ళు. మరి ఈరోజు ఏ ప్లేస్ లో ఉంటారో చూడాలి. వేమారెడ్డి గారు చాలా సంతోషం. అలాగే మీ అందరికీ కూడా thank you, thank you, thank you Mansoor sir, many many thanks. అలాగే గౌరవనీయ పెద్దలు మన్సూర్ సార్ గారు ఇరవై వేల దాతగా ప్రదాతగా ముందుకొచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ ముల్లా ఖాసిం వలి గారు, ముల్లా వాళ్ళు ఎత్తుమే గల్లా కాట్నే కాస్తున్నారు కామ్. ఓకే, ముల్లా ఖాసిం వలి గారు నెక్స్ట్ వచ్చే సంవత్సరం మీ వైపు నుంచి ఎంత? First prize. శభాష్ మేడము!
గట్టిగా
ముల్లా ఖాసిం వలి గారు ఫస్ట్ ప్రైజ్ అన్నారు,
యాభై వేలు.
యాభై వేలు.
ఈ యొక్క సైజు విభాగానికి వచ్చే సంవత్సరానికి ఆరు పళ్ళ సైజు విభాగానికి ముల్లా కాసిం గారు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు.
కాసిం వలి భాయ్, ఒక్క మాట నీతో చెప్పించాలనుకుంటున్నాను, చెప్తున్నాను. ఒక్క పని చెయ్యి, తగ్గేదేలే అని చెప్పు. మళ్ళీ చెప్పు, తగ్గేదేలే.
శుభ super done done done.
Pushpa
Side side
ఏ చెప్పినారు ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు.
first అంత ఫస్ట్
శివన్న మడమ తిప్పని మహారాజు ముల్లా ముల్లా వాలే గల్లా కార్తే इसमें क्या तो देते क्या मंसूर भाई ఒక్కసారి కొట్టాలి అందరూ కూడా.
ఓకే अच्छी बात, अच्छी बात, अच्छी बात बोले, अच्छी बात, अच्छी बात है।
ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారండి. వచ్చే సంవత్సరం ముల్లా కాసిం అలీ గారు యాభై వేలు ప్రకటించారండి. First prize ready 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 okay రెడీమా?
ఏ side బాబు, side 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 side.
Okay ready.
Okay electrician సమయం ఆ మహేంద్రులు పక్కా పెట్టి ఇప్పుడు ఎత్తులు చూడు.
Mahendra Mahendra Mahendra
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమలకుదురు పెరుమల మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టులో సిద్ధంగా ఉన్నటువంటి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే శశాంక్ శ్రేయ గారి ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమల కుదురు గ్రామం, యనమల మండలం, కృష్ణా జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
అన్నా సీనన్నా అన్నం పెట్టు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వస్తుందిలే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ వారు అడిగిన వాళ్ళు దేవదాసు గారు, బంగారు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు మీరు కూడా దయచేసి దూరంగా రావాలి. రాలో పదవ జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్వి మన్సూర్ గారు, అలాగే ఖైరవాడి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరం నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వావ్, శభాష్ భైరవ! ఆ, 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 ఆ. ఈదో, ఈదో.
ఆ, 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 ఆ. కోర్టులో లాగుతున్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
శభాష్ భైరవ! ఆ, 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 ఆ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ నాయకులు మన్సూర్ గారు, అలాగే హెచ్ కైరవాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పరి వీరేష్ గారు, ఎక్కడో హెచ్ కైరవాడి గోనెగండ్లలో జరుగుతున్నటువంటి కార్యక్రమం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇరవై వేలు ఓకే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. డ్రాలో పదవ జత నడిగొండల దేవదాస్ గారు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు దేవదాస్ అయితే ఖాళీ కట్టాలా?
ఆ, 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 ఆ. చాలా బాగా తీసుకొని వచ్చారు. ఎలా చూస్తా ఉంటే ఎద్దులు చాలా బాగా గుంజుతూ ఉన్నాయి. ఆ కైరవాడి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై సెకండ్ వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
పదహైదు సెకండ్లు. అవునా అవునా.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఆ
ఏ జోకులతో పని వచ్చిందా? ఇంటికాడ మీ చిన్నపిల్లలు తొలకొచ్చుకొని జోకులు చెప్తారు కొంచెం.
దినేష్ గౌడ్, కమాన్ ఖైరవాడి. దినేష్ గౌడ్ గారు ముందుకు రావాలి. ఆ బాబు లేండమ్మా అందరూ కూడా. నీతికి న్యాయానికి ధర్మానికి కనిపించే మూడు సింహాలైతే కనిపించని నాలుగో సింహమే పోలీస్.
స్పాన్ జరుగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సిబిరాజు కూర్చోవద్దు.
తెలియదు బ్రదర్ నాకు వాళ్ళు.
శ్రీ కావ్య శ్రీ మధు యనమల కుదురు గ్రామం, కృష్ణా జిల్లా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది వేల తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పది సెకండ్లు రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వాన వచ్చినందుకే మేలైతుంది. భాస్కరయ్య పైన దొరికి కింద దొరికితే ఏమో భగవంతుని నిర్ణయం మన చేతిలో ఏముంది? వచ్చే రౌండ్ పదవ రౌండ్. సమయము ఆఖరు మూడే మూడు నిమిషములున్నది, మూడే మూడు నిమిషములున్నది. శ్రీ కావ్య శ్రీ మధు.
మూడే మూడు నిమిషములు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ రెండు సార్లు రెండే రెండు నిమిషములున్నది, రెండే రెండు నిమిషములున్నది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే చివరకు అత్తగారింటికి వెళ్ళాలా, పుట్టింటికి రావాలా, తిరగాల. అరవై ఒక్క అడుగు దూరం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఇరవై సెకండ్లు మాత్రమే ఉంది. రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాల. సమయం పది సెకండ్లు ఉంది. సమయం పూర్తయింది.
పవర్ ట్రాక్టర్ ట్రాక్టర్ రావాలి. పవర్ ట్రాక్ పవర్ ట్రాక్ ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మీ అందరి ముందు తీసుకొస్తున్నారండి. Power track. మరి ఈరోజు ఈ కోర్టులోకి వస్తున్నటువంటి ఎద్దుల యజమానికి సన్మానం చేయడానికి గాజుల దిన్నే ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ముట్టి వెంకటేష్ గారు అండ్ జైన గారు, గాజుల దిన్నే ట్రాక్టర్ వెంకటేష్ ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ముట్టి వెంకటేష్ గారు అండ్ జైన గారు ముందుకు రావాలి. ఓకే, పవర్ ట్రాక్ మీ
బిఎల్కే వాళ్ళు ఉన్నారు.
తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఓకే, వావ్, ఒక్కసారి పవర్ ట్రాక్ చూడండి, హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా పవర్ ట్రాక్.